నమస్కారం నా పేరు పాంగి విష్ణుమార్ నిమ్మల ఉంది అయితే ఇక్కడ వచ్చి అంగన్వాడి బిల్డింగ్ అనేది కట్టారు అంటే పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది కట్టి డబ్బులు వృధా చేశారు తప్ప ఆ డబ్బులు ఎవరికి పనికి రాకుండా అది ఎవరికి పనికి వచ్చేది పనికి వచ్చిన కనీసం అంగన్వాడి బిల్డింగ్ అయినా సరే పూర్తి చేసి ఉంటే పిల్లలకన్నా ఉపయోగపడేది అది ఎవరికి ఉపయోగపడకుండా డబ్బులు వృధాగా చేశారండి కనీసం ఇప్పుడు ఈ ప్రభుత్వమైన దీనికి స్పందించి ఈ ప్రభుత్వమైన దీనికి పూర్తి చేయిస్తారని మేము కోరుతున్నామండి ఇప్పటికి మ్యాక్సిమము పది పన్నెండు సంవత్సరాలు అయిపోయిన సరే కూడా ఎవ్వరు కనీసం దీనికి ఒక్క పట్టింపు ఎవరు చేసుకోలేదంటే నావసరం డబ్బులు దండకు దీనికి వృధాగా కట్టేరండి దీనికి కనీసం ఈ ప్రభుత్వం వారన్న మాకు గుర్తించి మా నిమ్మల గుందులో అంగన్వాడి బిల్డింగ్ను గుర్తించి దీనికి ఇప్పుడైనా సరే పూర్తి చేయిస్తారని కోరుతున్నామండి ఇలాంటి అంగన్వాడి బిల్డింగ్లు ఇచ్చేది మన కాంట్రాక్ట్ ఏమైనా బతకడానికి అండి ఇవి ఇవి కంప్లీట్ కనీసం కంప్లీట్ అని చేయాలి కదా కంప్లీట్ చేయకుండా డబ్బులు వృద్దు అండి ఈ ఇవి ఇవి కాంట్రాక్ట్ లేమర్ బలవడానికి ఇది కాంట్రాక్ట్ లేమని దోచుకుని వెళ్ళిపోవడానికి తప్ప ఇచ్చారు ఇది ప్రజలకు ఇది ఉపయోగపడనట్టే ఇది ఇంకా ఇప్పటికి పది పన్నెండు సంవత్సరాలు అయిపోయింది కనీసం దానికి ఒక్క రెస్పాన్సిబిలిటీ లేకుండా పోయిందండి ఇది ఆ డబ్బులు వృద్దు అందుకండి అది గవర్నమెంట్ వాళ్ళు కాంట్రాక్టులు బతకడానికి ఇలాంటివి కాంట్రాక్ట్లు ఇస్తున్నారు ఇలాంటివి ఇప్పుడుకైనా ఈ ప్రభుత్వం ఈ అంగన్వాడి బిల్డింగ్ కొద్దిగా వేగంగా మాకు పూర్తి చేసి ఇస్తారని కోరుతున్నామండి పిల్లలు కనీసం అక్కడ వరండి ధర కూర్చోడానికి అవ్వట్లేదండి కూర్చొని చాలా ఇబ్బందిగా ఉందండి కనీసం దీనికైనా ఇప్పుడున్న స్పందించి పూర్తి చేస్తారని కోరుతున్నామండి ఈ ప్రభుత్వం వచ్చినప్పుడన్నా పాంగి పార్వతండి నిమ్మలగు గ్రామం మాకు కొంచెం అంగన్వాడి సెంటర్ పూర్తి చేయలేదండి కట్టేసి పది పదకొండు సంవత్సరాలు అయిపోతుందండి అంటే కొంచెం పిల్లలకి ఇబ్బందిగా ఉంది చిన్న పాకాలో వరండాలో చెప్పుకుంటున్నారండి పిల్లల్ని అది కంప్లీట్ చేస్తే మాకు బాగుంటుందండి అంటే ఇది సగం సగం కట్టేసి పూర్తి చేయకుండా డబ్బులు వేస్ట్ కట్టారండి మా ఊర్లు ప్రభుత్వం ఎప్పుడన్నా పండించి ఈ బాణం పూర్తిగా చేస్తే మాకు బాగుంటుందండి నా పేరు పాంగి కృష్ణ అండి మాది నిమ్మలగుండి గ్రామం కుటుంబ మండలం అల్లూరు జీతరాజు జిల్లా అండి మాకు ప్రస్తుతానికి అంగన్వాడి బిల్డింగ్ కట్టారు కానీ పూర్తి చేయలేదండి పడిపోయే పరిస్థితిలో ఉంది పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలకి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉంది చిన్న పాకలోనే నడిపిస్తున్నారు అది మాకు కొంచెం కంప్లైంట్ చేసిస్తారని ఇస్తారని కోరుతున్నామండి నా పేరు పాంగిరాజారా అండి మాది నిమ్మల్గుందండి పంచాయతీ ఉక్కుంపేట మండలం అల్లూరు సీతారామరాజు జిల్లా అండి అంటే ప్రస్తుతానికి ఈ గ్రామంలో అంగన్వాడీ బిల్డింగ్ అన్నాక అంటే గత అంటే ఇప్పుడు ఒక పదిహేను సంవత్సరాలు దాటిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ చేసారు సగం చేసి సగం ఆపేసారండి అంటే చేయండి అంటే మరి బడ్జెట్ లాగిపోయి అని చెప్పేసి అంగన్వాడి కంప్లీట్ చేయలేదండి మరి ఇప్పుడు మీరు పిల్లలు ఎక్కడ ఉంటున్నారు సెంటర్ ప్రస్తుతానికి కింద చిన్న పాకలుగా మరి ఆమె చేసుకున్నారండి ప్రస్తుతానికి అందులో నడుపుతున్నారు আর যুক্তি দাও